Hello నమస్తే, welcome to YAKKALAW'S kitchen. Today వచ్చి ఉగాదికి నేను శారీ కుచ్చులు వేసుకున్నానండి. అది ఎట్లా చేశాను అనేది, అంటే ఇంట్లోనే తక్కువ మనీతో నీట్గా అందంగా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద ఈ వీడియో అన్నమాట. ఇట్లా శారీలో బ్లౌజ్ పీస్లో కొంచెం మొక్క మిగులుతుంది కదా, దాన్ని నేను ఇట్లా కిల్లీలాగా చుట్టుకుని అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఇప్పటివరకు యూట్యూబ్లో ఉందో లేదో నాకు తెలియదు, నేనైతే మాత్రం నాకు ఈ ఐడియా అనేది వచ్చిందనమాట. మనం ఎందుకు ఈ పీస్ వేస్ట్ చేయాలని చెప్పి అన్నీ ఇట్లా కిల్లీలా, అంటే మనం థ్రెడ్కి వేసుకుంటాం కదా వెనకాల, ఆ టైప్లో అన్నీ ఇలా ప్రిపేర్ చేశాను. ఒక టెన్ ఫిఫ్టీన్ ప్రిపేర్ చేసుకున్నానండి ఇట్లా నేను. ఇట్లా మిషన్ మీద నేనే ఓన్గా స్టిచ్ చేశాను అనమాట. అది కుట్టు ఏదో కనపడకుండా మళ్ళీ లోపలికి కుట్టాను అనమాట ఒక కుట్టు. ఇట్లా మనం ఒక వన్ అవర్ స్పెండ్ చేశాను అంతేనండి. నేను ఎక్కువ టైం కూడా నేనేమీ తీసుకోలేదు. మనకి ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవడంలో మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ మనీ కూడా సేవ్ అవుతుందండి. కొంచెం నేను పిసినారుగానే ఉంటాను, అందుకని ఉన్న దాంట్లోనే ఎలా అందంగా చూపించచ్చు అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తానన్నమాట. అట్లా ఆలోచనలో వచ్చిందే ఈ శారీ కుచ్చులు వీడియో, ఒకసారి చూడండి. ఇప్పటి వరకు ఎవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఇట్లా క్లాత్ ఉన్న క్లాత్ని ఇట్లా నేను కిల్లీల టైప్లో నేను ప్రిపేర్ చేసుకున్నా. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. బాగున్నాయి కదా చూడ్డానికి. ఆ కుట్టు అనేది కనపడకుండా లోపలికి మడుచుకుని కుట్టేస్తున్నాను అనమాట. అట్లా కుట్టుకోవాలి, అప్పుడు అది కనపడదు, నీట్గా ఒక గోపురం లాగా బాగా నీట్గా అందంగా ఉంటుంది అన్నమాట. అట్లా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా అది రాదు కదా, అది థ్రెడ్కి అయితే మనం ఈజీగా లాగచ్చు, మనకేం బేస్ ఉండదు కాబట్టి స్క్రూ డ్రైవర్తో దాన్ని తిరగేసుకుని అట్లా నీట్గా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా చాలా అయ్యాయి.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు కుచ్చులు రెడీ చేయడానికి నేను రెండు థ్రెడ్లు అయితే తీసుకున్నాను. ఒకటి శారీ కలరు, ఒకటి అంచు కలర్ థ్రెడ్, ఒక బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది ఇది సింపుల్గా మనం ఇంట్లో కూర్చునే మనం చేసుకోవచ్చండి. ఇట్లా ఇట్లా చేతికి మాల కట్టినట్టు అనమాట వేసుకోవాలి. ఒక ఇరవై ముప్పై ప్యాట్లు అలా చుట్టుకుంటూ వెళ్ళాలి. చుట్టుకున్న తర్వాత ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నాకు సింపుల్గానే సరిపోయిద్ది అంటే కనుక సింపుల్ సింపుల్గానే మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక థర్టీ థర్టీ థ్రెడ్స్ అట్లా చుట్టాను. చుట్టిన తర్వాత అట్లా కత్తిరి సహాయంతో కట్ చేశానండి. ఇలా కట్ చేసుకొని అట్లా ఒక కుచ్చులాగా దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దాది చెక్కు చెదరకుండా ఉండడానికి థ్రెడ్ ఒకటి తీసుకొని ఆ మాలలాగా పూలు మాల కడతాం కదా, అట్లా ముడి వేసుకోవాలన్నమాట. ఆ ముడి ఊడిపోకుండా కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఆ పక్కన గంబాట్లు ఉంది కదా, ఆ గమ్ముతో కొంచెం ఆ ముడి ఏదైతే ముడి వేసామో ఆ ముడి దగ్గర కనుక మనం గమ్ము అంటించామంటే ఇంకా అది ఎండిపోయి ఇంకా బయటకు అనేది రాదండి పోగు. కుచ్చు అనేది నీట్గా వస్తుందన్నమాట. అట్లా పూలు మాల కట్టుకున్నట్టు నేను చాలా వేసాను ముళ్ళు, ఎందుకంటే అది ఎక్కడైనా ఊడిపోతుందేమో, అది కొంచెం పట్టు చీర కాస్ట్లీ శారీ స్టాండర్డ్గా ఉండాలని చెప్పి ఎక్కువ ముళ్ళే వేసానండి నేను. ఇప్పుడు కట్ చేసి అట్లా గమ్ముతో అతికించుకున్నా. వేలకు వేలు ఖర్చు పెట్టేసి చీరలు అంచులని అవని ఇవని కుచ్చులని చాలా పెట్టేస్తారండి చాలామంది. కానీ మనం అంత పెట్టి కట్టు మనం రెడీ చేయించుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం అత్మాను కట్టం కదా. పట్టు చీరలు అనేవి ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో ఏదన్నా మెయిన్ మెయిన్ పూజలు గుళ్ళకి వెళ్ళినప్పుడు మాత్రమే మనం యూజ్ చేస్తాము. ఇంక మిగిలిన టైం అంతా ఆ చీర బీరువాలోనే ఉంటుంది. కాబట్టి దానికి ఎందుకు అంత కాస్ట్ పెట్టడం అనేది నా ఉద్దేశం అనమాట. అందుకని కొంచెం టైం చూసుకుని మనమే తయారు చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో జస్ట్ రెండు రీళ్ళు ఒక గంబాట్లు కొనుక్కుని తెచ్చుకున్నాను అంతే. వాటితో పాటే నేను ఈ శారీ కుచ్చులు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పింక్ అయిపోయింది కదండి, ఇప్పుడు వచ్చి లక్స్ గ్రీన్ శారీ కలర్ అనమాట ఇది. అట్లా మళ్ళీ దీన్ని కూడా ఒకటి ప్రిపేర్ చేయడం మీకు చూపిద్దామని చూపిస్తాను. అంటే చాలామందికి వచ్చు, కొంతమంది చిన్నపిల్లలు, యంగర్స్, అప్పుడే పెళ్ళైన వాళ్ళు నేర్చుకోవాలని కుతూహలం ఉండే వాళ్ళు తెలియదు కాబట్టి నేను రెండు సార్లు కింద మీకు నేను చూపిస్తాను అనమాట. మీరు వీడియో స్కిప్ చేయరండి, లాస్ట్ వరకు చూడండి. ఇది just one hour one and half hour time పట్టింది అంతేనండి. ఇవి రెడీ చేసుకుంటే కనుక మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా చుట్టుకుని రెడీగా పెట్టుకున్నామంటే కుచ్చులు జస్ట్ శారీకి అటాచ్ చేసేయచ్చు ఈజీగా. చూడండి చాలా వేస్తున్నాను నేను, ఎందుకంటే అది ఏమైనా ఊడిపోతుందేమో అనే భయంతో ఏంటంటే నేను చాలా ముళ్ళు అనేవి వేసాను.
మనం ఓపికగా చేసుకుంటే ఏదైనా చాలా నీట్గా అందంగా వస్తుందండి. అందులో మన శ్రమ ఉంటుంది కాబట్టి దాని వాల్యూ అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి నేను టైం చూసుకుని ఒక వన్ అవరే కదా ఏమవుతుంది, టీవీ చూస్తున్నప్పుడైనా సరే మనం టీవీ ఆన్లో పెట్టుకొని ఆ కుచ్చులు అనేవి మనం వేసేసుకోవచ్చు. ఇంకా ఇవంటారా ఎవరితోన్నా ముచ్చట్లు పెట్టుకుంటా కూడా మనం ఇవన్నీ ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి చెప్పినా కూడా అవి రెడీ చేసేస్తారండి. ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అది రెడీ చేసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా నేను కుందన్స్ అనేవి కొన్ని తెచ్చుకున్నా. కుందన్స్ కాదు, శారీకి అమ్మే కొన్ని బీడ్స్ తెచ్చుకున్నాను. ఇంకా దానికి అటాచ్ చేసి ఇట్లా కుట్టేస్తున్నాను అనమాట శారీ అంచుకి. అక్కడ అది ఒక కలర్ పింకు, ఇంకొక కలర్ వచ్చి లక్స్ గ్రీన్ శారీ కలరు. అన్నీ పింక్ అయితే బాగుండవు, అన్నీ అదే కలర్ అయితే బాగుండవు అనే ఉద్దేశంతో ఇట్లా ఇట్లా డిజైన్ చేశాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా అది నేను ఇందాక కిల్లీలు చుట్టాను కదా, ఆ కిల్లీలు చుట్టిన దానికి ఆ కుచ్చి యాడ్ చేసి పెట్టాను అనమాట. అంటే ఈ సెల్లలో మీకు అంత క్లారిటీగా కనపట్లేదు కానీ రియల్గా శారీ కట్టుకున్నప్పుడైతే మాత్రం చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. మనం ఏదో బయట ప్రొఫెషనల్ చేత శారీ కుచ్చులు వేయించుకున్నంత బాగా చాలా అందంగా వచ్చిందనమాట. ఇట్లా అన్ని శారీ అంతంగా ఆ ఆ కిల్లీకి అది అలా అటాచ్ చేసేసుకుని మనం కుట్టేసుకోవడమే అనమాట. రివర్స్లో మళ్ళీ పైకి లాగుతున్నాను నేను పైకి. దట్టు అప్పుడు ఉగాది కాబట్టి ఇంకా మాకు నైట్లో లెవెన్ థర్టీ ఆ టైంలో చేసిందండి ఇది. అందుకని చెప్పి ఇంకా వీడియో కూడా అంత క్లారిటీగా రాలేదన్నమాట. కానీ మీరు నేర్చుకునే దానికైతే మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇంకా వెరైటీగా ఇంకా కొంచెం టాలెంట్ ఉంటే ఇంకా స్మార్ట్ వర్క్ చేయొచ్చు మీరు. నేనైతే ఎక్కడా థ్రెడ్ కట్ చేయకుండా అన్నీ అట్లా సింపుల్గానే అటాచ్ చేసేస్తున్నాను అనమాట శారీకి. బాగుంది కదా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనైతే బాగా బాగా చేశానని అనుకుంటున్నాను. నాకు ఇంకా టైం లేదు. చూసారా లాస్ట్ అన్నీ కుట్టేసి.